నాకు ఒక డౌట్, మరి అడిగితే ఏమనుకుంటారు మీరు?
హ్మ్. ఆ! పర్లేదు చెప్పండి.
అంటే ఇవన్నీ వీడియోల వరకే ఉంటాయా, రియల్గా కూడా చేస్తారా?
హ్మ్. మనం ఏంది అంటే మనం ఏం అక్కడ ఎడిటింగ్ చేయడానికి ఉండదు కదా. ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తే నడుచుకునేటట్టే చూపిస్తుంది.
ఉమ్. ఉమ్.
మనం ఏదన్నా పని చేస్తే పని చేసేదే కదా చూపిస్తుంది. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు ప్రతి ఒక్కటి. నేను అంటే I mean నేను పని చేసే పనిని షో చేసుకుంటా తప్ప షో చేయడానికి పని చేయను హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
ఎందుకంటే నాకు ప్రత్యక్ష రాజకీయాలు ఇంపార్టెంట్. రేపటి రోజున ఏదైనా అవసరం ఉంటే నేను పోటీ చేయాలి. పోటీ చేస్తే వీడియోలోకి ఓట్లు వేయరు కదన్న.
ఉమ్.
మనం అక్కడ వర్క్ కూడా కనిపిస్తేనే కదా ఓట్లు వేసేది.
అవును.
నేను అంటే వీడియోస్ నా పబ్లిసిటీ, నా వర్క్ని పబ్లిసిటీ చేసుకుంటా, జస్ట్ వర్క్ కూడా అదే విధంగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
అది మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
కాంగ్రెస్లోకి జాయిన్ అవ్వాలని ఎందుకు అనుకున్నారు?
కాంగ్రెస్ అన్నంటే అప్పుడున్న సిచ్యువేషన్స్ అన్న, నేను దాదాపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అంటే మీకు తెలుసు ఏ పార్టీ అధికారంలో ఉంది, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది.
ఉమ్. ఉమ్.
అప్పటికే టీఆర్ఎస్ కార్ అంతా నిండిపోయి ఉంటుంది, కార్ అంతా ఫిల్ అయిపోయి ఉంటుంది.
ఉమ్.
మనం కూర్చోడానికి జాగేడు ఉంటుంది అన్నాడా? ఉండదు కదా.
ఉమ్.
సో మనం షైన్ అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అపోజిషన్ పార్టీలోకి వెళ్ళి ప్రతిపక్షాన్ని, ప్రతిపక్ష పాత్ర మనం క్లియర్గా పోషిస్తే ప్రతి విషయాన్ని ప్రజలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో ప్రతి దాన్ని మనం పాయింట్అవుట్ చేస్తే ఆటోమేటిక్గా మనం గ్రో అవుతాం. ప్లస్ పబ్లిక్ కూడా ఏమైనా యూజ్ అవుతుంది కదా.
ఉమ్.
ఇప్పుడు మనం టీఆర్ఎస్ పార్టీలో అధికార పార్టీలో ఉండి క్వశ్చన్ చేయవచ్చా?
ఉమ్.
చేయలేం కదా. అధికార పార్టీలో అధికార పార్టీని క్వశ్చన్ చేయలేం. సో మనం గ్రోత్ అవ్వాలంటే, ప్రజల సమస్యలను తీసుకెళ్లాలంటే ప్రతిపక్ష పార్టీ, ఆ రోజున్న కీలక ప్రతిపక్ష party Congress party.
ఉమ్.
So Congress పార్టీలో జావడానికి అదొక రీజన్. అండ్ ఇంకోటి <clears throat> మీరు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్క ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ ప్రతి ఒక్కరు ప్రజల కోసం ప్రాణాలు, వాళ్ళ కుటుంబాన్ని అంటే నాశనం అవుతున్నా కూడా ప్రజల కోసం కొట్లాడిన కుటుంబం కాబట్టి అదొక రీజన్ కూడా. ఈ రెండు రీజన్స్ వల్ల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాల్సి వచ్చిందని
ఉమ్. పోనీ బీఆర్ఎస్లో ఎందుకు జాయిన్ అవ్వలేదంటే ఏం చెప్తారు?
చెప్పాను కదన్న. అంటే అప్పుడు అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ వెళ్ళాను అంటే నాకు నాకు అంటే అన్నం పెట్టింది, నన్ను ఈరోజు గుర్తించింది, నువ్వు ఈరోజు నన్ను పిలిచి ఇన్స్టాగ్రామ్లో పిలిచి ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టినా అంటే దాన్ని కాంగ్రెస్ పార్టీ కదన్న, దాన్ని ఎట్లా మర్చిపోతాం?
ఉమ్. ఇప్పుడు బీఆర్ఎస్లోకి పిలిస్తే వెళ్తారా? ఉమ్. ఉమ్.
పాలకి రొమ్ములు గుద్దే టైప్ కాదన్న మనం.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తుంది, అంటే మీ గవర్నమెంట్ నడు- నడుస్తుంది, ఎలా ఉంది పాలన?
బాగుందన్న, బాగుంది కదన్న అందరికీ.
ఉమ్. అ- అంటే మీకు బాగుందా రాజకీయ నాయకులకి, జనాలకు బాగుందా
మా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే జనాలకే బాగుంది మాకంటే.
అని మీరు అనుకుంటున్నారా?
లేదు సీరియస్లీ నిజమే అది.